మిత్రులకు హలో, నమస్తే, సలాం. My name is Aslam. I'm a real estate practitioner. ఇప్పుడు మనం విజయనగరం rtc కాంప్లెక్స్ దగ్గర ఉన్నాము. ఇక్కడ నుండి విజయనగరం సిటీ చుట్టుపక్కల నాలుగు కిలోమీటర్ల నుండి పన్నెండు కిలోమీటర్ల వరకు ఎక్స్పాండ్ అయి ఉంది. మరి ఈ విజయనగరం సిటీలో సిటీ పరిధిలో భూమి ధరలు ఎలా ఉన్నాయి అంటే, ఈ ఏరియాను బట్టి గజం తక్కువలో తక్కువ పన్నెండు వేల రూపాయల నుండి గజం రెండు లక్షల రూపాయల వరకు ఉంది అని చెప్పవచ్చు. అంటే విజయనగరం సిటీ పరిధిలో మినిమం గజం స్థలం ధర పన్నెండు వేలు అని చెప్పవచ్చు అన్నమాట. మరి ఇదే rtc కాంప్లెక్స్ నుండి కేవలం నాలుగు కిలోమీటర్ల దూరంలో ఓ నూట ఎనభై మూడు గజాల స్థలం అమ్మకానికి ఉంది. గజం ధర కేవలం నాలుగు వేల రెండు వందలు మాత్రమే. ప్రాపర్టీ వచ్చి clear title property. Customer property owner కూడా very genuine very genuine customer. Location చూసినట్లయితే అయ్యన్నపేట బ్యాక్ సైడు కరకవలసలో ఈ ప్రాపర్టీ ఉంది, నార్త్ ఫేసింగ్ ప్రాపర్టీ. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ ప్రాపర్టీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.